ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. తెలంగాణ రైతు బంధు డబ్బులపై మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి శుభవార్త చెప్పారు. ఐదు ఎకరాల వరకు రైతు బంధు నగదును ఇవాళ జమ చేస్తామని ఆయన వెల్లడించారు. అటు ధరణి పేరుతో బీఆర్ఎస్ పార్టీ అక్రమాలు పాల్పడిందని ఎంపీ జోగినపల్లి సంతోష్ ఇరవై మూడు ఎకరాలు తన పేరుపై అక్రమంగా మార్చుకున్నారని తెలిపారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. చాలా మంది బీఆర్ఎస్ లీడర్లు వందల ఎకరాల భూమిని తమ పేరు మీద మార్చుకున్నట్లు ఆయన ఆరోపించారు. చాలా మంది బీఆర్ఎస్ లీడర్లు వందల ఎకరాల భూమిని తమ పేరు మార్చుకున్నట్లు కూడా వెల్లడించారన్నమాట. త్వరలోనే ధరణి శ్వేతపత్రం విడుదల చేస్తామని, ధరణి అక్రమాల వివరాలతో సహా బయట పెడతామని, మేడిగడ్డ అవినీతిలో బాధ్యులను వదిలిపెట్టబోమని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే తెలిపారు. అంతేకాకుండా అయితే మూడు నెలల క్రితం అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎవరు లబ్ధి పొందారు అందరికీ తెలుసని, ప్రధాన ప్రతిపక్షానికి చెందిన ఎమ్మెల్యేలు నాయకులు విధేయులుగా మార్చుకోవాలని కాంగ్రెస్లో కోరలేదని, వారు బీఆర్ఎస్ స్వచ్ఛందంగా కాంగ్రెస్లో చేరుతున్నారని శ్రీనివాస్ రెడ్డి అయితే మేము గేట్లు తెరవలేదు, అలా చేస్తే వలసల వరద వస్తుందని అతను నొక్కి చెప్పారు. కొత్త ప్రభుత్వం రైతు బంధు కింద ఐదు ఎకరాలున్న రైతులకు ఖాతాలో మొత్తం జమ చేస్తుండగా సిబ్బంది జీతాల చెల్లింపులో కొంత జాప్యం జరిగింది. అయితే ప్రస్తుతం ప్రభుత్వం వీలైనంత త్వరగా పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం అయితే జరుగుతుంది. మొత్తానికి నిన్న నైట్ ఆల్రెడీ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ఇప్పుడు తెలంగాణలో ఆల్రెడీ రైతు బంధు సంబంధించిన నిధులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాలు ఉన్న వారికి ఆలోపు ఎవరైతే ఉన్నారో కంప్లీట్ అయితే చేయబోతున్నారండి. సో ఈరోజు ఒక